భారతీయ సినీ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది Bollywood Ramayan సినిమా. Nitesh Tiwari దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను Namit Malhotra నిర్మిస్తున్నారు. దాదాపు రూ. 4000 కోట్ల ఖర్చుతో ఈ సినిమా రూపొందుతోంది. ఆడియన్స్కు హై క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చేందుకు మేకర్స్ ఇంటర్నేషనల్ లెవెల్ క్యాస్టింగ్ను ఈ సినిమాలో తీసుకున్నారు. ఇటీవల మేకర్స్ ఈ సినిమా నుంచి వీడియో గ్లింప్స్ వదిలారు. ఇందులో విజువల్స్ ఓ లెవెల్లో ఉంటే బ్యాక్గ్రౌండ్ మరో లెవెల్లో ఉంది. ఈ రెండూ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. ఈ వీడియో సినిమాపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. అలాగే ఈ వీడియోతో స్టార్ క్యాస్ట్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీంతో ఈ ప్రాజెక్టుకు ఆస్కార్ విన్నర్ AR Rahman తో పాటు Hollywood legendary music director Hans Zimmer సంగీతం అందిస్తున్నట్లు ప్రకటన చేశారు. అయితే రీసెంట్గా రెహమాన్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇందులో ఆయన రామాయణ్ ప్రాజెక్ట్ గురించి, అలాగే హాలీవుడ్ లెజెండ్ జిమ్మర్తో కలిసి పనిచేసిన అనుభవాన్ని పంచుకున్నారు. అంతటి లెజెండరీతో రామాయణ్ లాంటి ప్రాజెక్టుకు పనిచేయడం ఎప్పుడూ ఊహించలేదని రెహ్మాన్ అన్నారు. జిమ్మర్తో జరిగిన మొదటి సన్నివేశాన్ని గుర్తు చేసుకున్నారు. రామాయణ్ ప్రాజెక్టుపై జిమ్మర్తో పలు సెషన్స్ అద్భుతంగా జరిగాయి. లండన్తో తొలి సెషన్, లాస్ ఏంజలెస్లో రెండో సెషన్, దుబాయ్లో మూడో సెషన్ మీటింగ్స్ జరిగాయి. అతడితో సంభాషించడం చాలా సులభం. దాదాపు అతను నాకు సిమిలర్గా ఉంటారు. అలాగే ఆయనకు మన భారతీయ సంస్కృతి గురించి తెలుసుకోవడానికి చాలా ఆసక్తిగా ఉంటారు అని రెహ్మాన్ అన్నారు. కాగా ఈ ప్రాజెక్టుపై ఎన్నో అంచనాలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ కంపెనీలు ఈ సినిమాకు పని చేస్తున్నాయి. ఇందులో Ranbir Kapoor రాముడిగా, అలాగే Sai Pallavi సీత పాత్రల్లో నటిస్తున్నారు. కన్న స్టార్ యష్, కాజల్ అగర్వాల్, సన్నీ డియోల్ లాంటి ఇతర బిగ్ స్టార్లు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. రెండు పార్ట్లుగా తెరకెక్కిస్తున్న ఈ సినిమా 2026 దీపావళికి తొలి భాగం, రెండో పార్ట్ 2027 దీపావళికి విడుదల చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించారు.